ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి అయితే ఎన్నికల కౌంటింగ్ అయితే కొనసాగుతుంది. ఇప్పటి వరకు అయితే 2 రౌండ్లు పూర్తయ్యాయి. ప్రస్తుతం అయితే మొదటి ప్రాధాన్యత ఓట్లను అయితే లెక్కిస్తున్నారు. 2 రౌండ్లు పూర్తయ్యాయి, ఇంకా 2 రౌండ్లు మిగిలి ఉన్నాయి. సో 2 రౌండ్లు పూర్తయ్యేసరికి అయితే కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న లీడ్లో అయితే కొనసాగుతున్నారు. తీన్మార్ మల్లన్న ప్రస్తుతం 14,672 ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. తీన్మార్ మల్లన్నకు మొదటి రౌండ్లో అయితే 7,670 ఓట్ల ఆధిక్యత లభించగా రెండో రౌండ్ వచ్చేసరికి అయితే 7,002 ఆధిక్యత అయితే కొనసాగుతుంది. ప్రస్తుతానికి అయితే తీన్మార్ మల్లన్నకు అంటే 2 రౌండ్లు పూర్తయ్యేసరికి అయితే 70,785 ఓట్లు అయితే వచ్చాయి. ఇక రెండో స్థానంలో అయితే బీఆర్ఎస్ అభ్యర్థి Rakesh Reddy అయితే కొనసాగుతున్నారు. రాకేష్ రెడ్డికి 56,113 ఓట్లు అయితే వచ్చాయి. ఇక మూడో స్థానంలో భాజపా అభ్యర్థి బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి అయితే కొనసాగుతున్నారు. ఆయనకి ఇప్పటి వరకు అంటే 2 రౌండ్లు పూర్తయ్యేసరికి అయితే 24,127 ఓట్లు వచ్చాయి. ఇక నాలుగో స్థానంలో అయితే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన అశోక్ గౌడ్కి అయితే నాలుగో స్థానంలో కొనసాగుతున్నారు. ఈయనకు 20,000 పైచీలకు ఓట్లు అయితే వచ్చాయి. సో ప్రస్తుతం అయితే 2 రౌండ్లు పూర్తయ్యాయి, ఇంకా 2 రౌండ్లు మిగిలి ఉన్నాయి. ప్రస్తుతం మూడో రౌండ్ అయితే కొనసాగుతుంది. తీన్మార్ మల్లన్న ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఒకవేళ మొదటి ప్రాధాన్యత ఓటుతో ఫలితం తెలియకపోతే రెండో ప్రాధాన్యత ఓటుకు వెళ్తారు. అప్పుడు ఏం చేస్తారంటే ఎలిమినేషన్ చేస్తారన్నమాట. మొదటి ప్రాధాన్యత ఓటు ఎవరికి తక్కువ వచ్చిందో వాళ్ళని ఎలిమినేట్ చేస్తూ వారికి వచ్చిన వారి బ్యాలెట్ పాత్రలో రెండో ప్రాధాన్యత ఓటు ఎవరికి వేస్తారో వారికి కలుపుతూ వస్తారు. సో ఈ క్రమంలో అయితే ఫలితాలు వెల్లడిస్తూ వస్తారు. మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపుతోనే ఫలితం అంటే 50% కన్నా ఒక ఓటు ఎక్కువ వచ్చిన నేపథ్యంలో అయితే ఆ ఫలితాలు ప్రకటిస్తారు. అట్లా కాకుండా ఇంకా 50% కన్నా ఒక ఓటు ఎక్కువ రాకపోతే రెండో ప్రాధాన్యత ఓటుకు వెళ్ళి అయితే లెక్కిస్తారు. సో రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్కించే క్రమంలో అయితే మనకు ఫలితాలు రావడానికి సమయం పట్టే అవకాశం ఉంది. ఒకవేళ మొదటి ప్రాధాన్యత ఓటుతోనే ఫలితం తేలిపోయినట్లయితే మధ్యాహ్నం 2 గంటల వరకు అయితే మనకు ఫలితాలు వచ్చే అవకాశం అయితే ఉంది.